హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే నేను ఒక మూడు బ్లౌజులు అయితే చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. కాకపోతే నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయక చాలా రోజులు అవుతుంది కదండి. వెరైటీ డిజైన్స్ చూపించక కూడా చాలా రోజులు అవుతుంది కదా. ఎందుకు చూపించట్లేదు అంటే కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ అయితే చాలా తగ్గింది కదండి. ఇంకా ఈ ఈ వీడియోలో వచ్చేసి అయితే నేను ఒక మూడు బ్లౌజులు అయితే చూపిస్తాను. అవేంటో ఈ వీడియోలో అయితే చూద్దాం. మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి. ఈ డిజైన్ అయితే అందరి వీడియోస్లో మీకు కనిపిస్తూనే ఉంటుందండి, నా వీడియోస్లోనే కాకుండా. కలర్ కాంబినేషన్ చూడండి, మల్టీ కలర్ కాంబినేషన్ అండి. బ్యాక్ కలర్ పైన మల్టీ కలర్ కాంబినేషన్ అనమాట. అన్ని కలర్స్ పెట్టినందుకైతే ఎంత లుక్ ఉందో చూడండి. ఈ డిజైన్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర ట్రెండింగ్లో ఉందండి. అందరూ ఈ డిజైన్ని అడుగుతున్నారు చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా పాట్ నెక్ డిజైన్ వస్తుంది. దీనికి రౌండ్ నెక్ అయితే లేదు. ఇంకా హ్యాండ్ డిజైన్ వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది చూడండి. కాంబినేషన్ అయితే అసలు బ్లాక్ పైన అన్ని కలర్స్ ఇట్లా చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి కదా, సూపర్ ఉంది చూడండి. కాకపోతే ఈ డిజైన్ వచ్చేసి నేనైతే వేయలేదనమాట. ఈ డిజైన్ నా దగ్గర ఉంది, కాకపోతే నాకు వేరే వాళ్ళు అయితే స్టిచ్చింగ్కి ఇచ్చిరండి. కాంబినేషన్ అండ్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ బాగుందనేసి అయితే నీకు మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సూపర్ ఉంది కదా అసలు బ్లాక్ పైన ఈ మల్టీ కలర్ కాంబినేషన్ ఇట్లా ఇట్లా వేసుకుంటే ఏంటి అంటే మనము ఏ శారీ పైకైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. అసలు టూ హ్యాండ్స్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఇది హాఫ్ హ్యాండ్ డిజైన్ అనమాట, ఫుల్ హ్యాండ్ కూడా వేసుకోవచ్చు. ఈ డిజైన్ నా దగ్గర కూడా ఉందండి. నేను చూపించే నెక్స్ట్ డిజైన్ అదే అనమాట. కాకపోతే కొంచెం డిజైన్ డిఫరెంట్ ఉంటుంది చూడండి. హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, బ్యాక్ నెక్ సేమ్ ఉంటుంది అనమాట. ఇది చూడండి, నా దగ్గర అయితే ఈ డిజైన్ అయితే ప్రతి ఒక్కరు అడుగుతున్నారండి, ఇదే డిజైన్ వేయండి అనేసి. నేను కూడా వేరే వాళ్ళ వీడియోస్ అయితే చూస్తుంటాను కదా, వాళ్ళ వీడియోస్లో కూడా ఇదే డిజైన్ అయితే ట్రెండింగ్లో కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు లైన్స్ డిజైన్స్ ఇంకా ఈ కట్ వర్క్ డిజైన్స్ కూడా రన్నింగ్లో ఉన్నాయి కదా, అందుకనే అందరూ ఇవే డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారండి. అండ్ టూ హ్యాండ్స్ చూడండి, కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎంత క్లారిటీగా ఉందో చూడండి. కుందన్ వర్క్ ఎక్కువ వేసేసరికి అసలు మగ్గం వర్క్ లుక్ అయితే కనిపిస్తుంది చూడండి. ఈ డిజైన్కి బ్యాక్ నెక్ ఎలా వచ్చిందో చూడండి. బ్యాక్ నెక్ అయితే సేమ్ నేను ఇప్పుడు బ్లాక్ బ్లౌజ్కి అయితే ఎట్లా చూపించినో సేమ్ అదే డిజైన్ చూడండి మీరు. ఇప్పుడు బ్లాక్ బ్లౌజ్కి నేను ఎట్లా అయితే చూపించినానో సేమ్ అదే డిజైన్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. ఇంకా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనకు ఓవరాల్గా లుక్ ఇట్లా కనిపిస్తుంది. స్టిచ్చింగ్ కాకముందు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. కాంబినేషన్ ముఖ్యమండి, మనం కాంబినేషన్ ఎంత ఆపోజిట్ మెయింటైన్ చేస్తే అంత క్లారిటీగా ఉంటుంది అనమాట డిజైన్. దీనికి వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇట్లా ఉంది చూడండి కాంబినేషన్.
ఇంకా ఈ బ్లౌజ్కి అయితే శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, టిష్యూ శారీ అండి. శారీ వచ్చేసి అయితే ఇట్లా ఉంది, బ్లూ కలర్, అక్కడక్కడ ఇట్లా క్రీప్స్ లాగా అయితే లైన్స్ వచ్చింది. ఈ కలర్ అయితే నేను ఎక్కువ యూజ్ చేసిన చూడండి ఈ డిజైన్లో, ఎందుకంటే ఇది శారీలో కలర్ అండ్ బార్డర్ కలర్ కొంచెం సిల్వర్ కలరే ఎక్కువ హైలైట్ అవుతుంది కదా, ఇందులో కాంబినేషన్ అట్లా పెట్టినా కానీ బాగుండదు అనేసి నేను బ్లూ కలర్ అయితే హైలైట్ చేసినాను అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి న్యూ డిజైన్ అండి, నేనైతే ఫస్ట్ టైం వేసినాను అనమాట. ఇట్లా కట్ వర్క్ అయితే వస్తుంది రౌండ్గా, ఇట్లా ఈ కట్ వర్క్ కాకుండా ఇదైతే రౌండ్గా వస్తుంది అనమాట. చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది చూడండి, సన్నగా డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది చూడండి. కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందన్నమాట. ఈ డిజైన్ అయితే నేను ఫస్ట్ టైం వేసినానండి. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది చూడండి. ఏ డిజైన్ అయినా మనం ఇంకా ఈ బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్కి అయితే డిజైన్ వేయలేదండి చూడండి. ఇంత పెద్ద బార్డర్ ఉంది కాబట్టి మనకు హ్యాండ్కి మాత్రం వేసుకోవచ్చు, సింపుల్గా ఉంది డిజైన్ కాబట్టి కింద ఇట్లా కట్ వర్క్ డిజైన్ అయితే వేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు డిజైన్ అయితే వద్దన్నారు అనమాట, ఇంత పెద్ద బార్డర్ ఉంది కాబట్టి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, red and green colour combination. Total ఇట్లా హెవీగా ఉందండి, బ్రైడల్ శారీ అనమాట, కొంచెం హెవీగా ఉందన్నమాట. చాలా బాగుంది కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా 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 బాగుందన్నమాట. సింపుల్గా కట్ వర్క్ డిజైన్స్ కావాలి అనుకునే వాళ్ళైతే ఇలాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చండి.
అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, సింపుల్ డిజైన్ అండి. ఈ కస్టమర్కి వచ్చేసి అర్జెంటుగా ఇవ్వాల్సి వచ్చిందనమాట, అందుకనే నేను వీడియో అయితే తీసుకోలేదు. ఒక్కొక్కసారి నాకు కూడా ఓపిక ఉండదండి, అందుకనే ఇట్లా ఒక్కొక్కసారి వీడియో ఇట్లా అయితే తీసుకుంటున్నాను అనమాట. టోటల్ ఫ్లవర్ డిజైన్ అండి, సింపుల్ డిజైన్ ఇది. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా బూటీస్ అయితే వేయలేదు, ఓన్లీ నేను కుందన్స్ అయితే స్టిక్ చేసిన అనమాట. ఇట్లా సింపుల్గా వేసుకున్నా కానీ చాలా బాగా లుక్ వస్తుందండి. అందరూ హెవీ వర్క్స్ అయితే నచ్చరు కదా. చూడండి కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో. శారీ కలర్ వచ్చేసి లైట్ కలర్ చూడండి, బాటిల్ గ్రీన్ అండ్ ఇట్లా లైట్ క్రీమ్ కలర్ లాగా అయితే ఉందన్నమాట కాంబినేషన్. అందుకనే కొంచెం సింపుల్ డిజైన్ అయితే వేసుకున్నారు. బ్లౌజ్కి వచ్చేసి కొంచెం కూడా బార్డర్ రాలేదన్నమాట, అందుకనే ఇట్లా సింపుల్ డిజైన్ అయితే వేయించుకున్నారు అనమాట. చూడండి కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే లైక్ చేయండి.
డిజైన్స్ అయితే చూసిర్రు కదండి, మీకు ఈ డిజైన్స్ ఎలా అనిపిస్తున్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ అలాగే నా చి నా వీడియోస్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ని మీకు తెలిసిన వాళ్ళకు మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇలాంటి డిజైన్స్ ఉంటాయనేసి అయితే ఒక ఐడియా వస్తుంది కదా. కొత్త కొత్త డిజైన్స్ అయితే వాళ్ళు కూడా చూస్తుంటారు కదా. ఇంకా నా వీడియోస్కి అయితే ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు చేయండి, మీ పక్కన వాళ్ళతో కూడా చేయించండి. ఎందుకంటే నా వీడియోస్ లైక్ చేయడం వల్ల మీరు ఎలాగైతే బ్లౌజెస్ కోసం సెర్చ్ చేస్తారో అట్లా సెర్చ్ చేసే వాళ్ళకైతే నా వీడియోస్ షేర్ అవుతూ ఉంటాయండి. ఓకే అండి, thank you for watching this video.